తవ చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. జలజనయన విధిన ముజి హరణ ముఖ విభుత వినుత పద పద్మ, హరణ ముఖ విభుత వినుత పద పద్మ, విభుత వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి. మమ తాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల, విదలిత సురరిపుజాల. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. భక్తవైర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ.
2 నిమిషాలు భగవన్నామస్మరణ చేయగలుగుతామా? కొంతమంది చేయొచ్చు కాదు. కనీసం అరగంట సేపు కూర్చుని భగవంతుని పూజ చేయగలుగుతున్నామా? ఇది కలియుగం. అది కలియుగంలో కలిపురుషుడు ఏం చేస్తాడు? కలిపురుషుడు ఎప్పుడు ఏం చేస్తా ఉంటుంది మాట. ఏదో విధంగా భార్య చక్కగా వచ్చి ఆది దంపతుల్లో కూర్చుని కళ్యాణం చేసుకుంటారు. విడిగా ఉంటే గొడవ ఉంది కదా, ఇంకెక్కడ రావక్క వెళ్ళక్కర్లేమాట. అందుకోసం కలిపురుషుడు దంపతుల మీద, అలాగే తల్లిదండ్రుల మీద, అలాగే తండ్రి. అందుకోసం మనం వెంకటేశ్వర స్వామి మనందరూ కళ్యాణోత్సవం చేస్తున్నాం అనుకోండి, కలిపురుషుడు మన జోలికి రాడు మాట ఆయన. అందుకోసం స్వామి కలియుగములో మనందరం చూస్తే చాలు, మనం ఏం చేయగల కలియుగంలో స్వామిని ఒక్కసారి చూసి నమస్కరిస్తే చాలు, యుగ యుగాలుగా చేసినటువంటి రానటువంటి పుణ్యఫలితం అందరికీ వస్తుందన్నమాట. అది కృపాకటాక్షం హైమోద్వపుండ్రమజహన్మ పుటం సునాసం మందస్మితం మకరకుండలచారుదండం విభాదరం బహుళ దీర్ఘ కృపాకటాక్షం శ్రీ వెంకటేశం. వేం అంటే అర్థం ఏమిటంటే బ్రహ్మహత్య మహాపాతకాలు పరిహరింపజేసేవాడు ఆయన కదా. అందరికీ కూడా అనేక రకమైన పాపాలు చేస్తున్నాం మనం, మనసు చేత, వాక్కు చేత, కర్మ చేత కలియుగంలో చేస్తున్నాం అందరం కూడా. అటువంటి పాపములను పరిహరించాలంటే శ్రీనివాసుని నమస్కరించాలి. గోవిందా అని మనస్ఫూర్తిగా అంటే చాలు ఆయన ఆనందపడిపోతాడు ఆయన. శ్రీ వెంకటేశ ముఖవాత్మని సన్యత్తాం. వేం అంటే బ్రహ్మహత్య మహాపాతకములు, కథ అంటే హరించేవాడు అర్థం మాట. వేం అంటే ఐశ్వర్యం అని అర్థం అది. శ్రీనివాసుని పూజిస్తే అందరికీ కూడా ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. అటువంటి ఐశ్వర్య ప్రధాయకుడు ఆయన వెంకటేశ్వర స్వామి వారు. బ్రహ్మహత్యాది మహాపాతకములన్నీ పరిహరింపజేసి ఐశ్వర్యాన్నిచ్చి సకల శుభాలు కలిగించి మీ మనసులో ఇటువంటి కోరికలు ఉంటాయి.
సకుటుంబస్య సర్వాస్య జనగోత్రస్య శ్రీబాబునామేశ్వరస్య నాగగోత్రస్య వెంకటగంగాధరరావు నామధేయస్య ధర్మపత్ని సమితిస్య రత్నమాల.
పాదాభ్యః తతో ధన్వాని ధారయన్న పాదయోః పాద్యం సమర్పయమేష ఏతాం విచక్రమే యతత్సంవహిత్వా విష్ణురసురస్వరియాన్ ద్వేషమస్య అవిరస్య నామ సూత్రవతీయా సమేత విశ్వక్షేనాయ నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి. శన్నో దేవీరభిశ్చాపభూందవీతే కన్యోరభిస్రవంతునః. సూత్రవతీయా సమేత విశ్వక్షేనాయ నమః. ముఖే ఆచమర్పయామి. ఆపో ఇష్టామయోభవస్థాన ఉజ్జదాతన మహేర్ణాధిక్షసే యావత్సవతమోరసः అస్య భాజేతనः ఉసతీనో మాతరः అస్మరంగమామవోయ శిక్షా యన్మద ఆపో జనయదా జనః. స్నానం సమర్పయామి. మళ్ళీ తమలపాకుతో ఆ విశ్వక్షేణ మీద నీళ్ళు చల్లండి. శుద్ధోదకేన స్నానం సమర్పయామి. వస్త్రం వెలిగించండి. ఇప్పుడు జయ బయలుదేరి వాయించండి. ఓం మంగళం వెలిగిస్తారు, లేకపోతే స్వామి వెలిగిస్తారు. నమస్కారం చేస్తారు అందరికీ కూడా. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే అన్ని వేయమాట. గంధాపాందు అక్షదాపాందు పుష్పాని పాందు పుష్పాని పాందు అక్షదాపాందు మంత్రముతో ప్రోక్షించాం. ఆ జలాన్ని ఏమైనా చల్లుతున్నాం. ఇక్కడ వస్తువులన్నీ పవిత్రం కావాలి, అయిపోతుంది మాట. శాశ్వతమైనది ఏమిటి? ఆత్మ శాశ్వతమైన మాట. ఈ పుణ్యాహవాచ జలము చేత మీ మీద ప్రోక్షించడం చేత మీ ఆత్మశుద్ధి కలుగుతుంది మాట. ఎంత గొప్ప విశేషం చూసారా? వేదానికి అంత గొప్ప శక్తి ఉంటుంది మాట. సమర్పయాముఖే ఆచర్పయామి శుద్ధోదకేన సమర్పయామి వస్త్రార్థం పుష్పం సమర్పయామి. ఇంకో పుష్పం ఉంచండి. పుష్పం సమర్పయామి. వేదం బ్రహ్మ.
రక్షాబంధం తీసుకుని అన్ని భూముల్లో ఉంటారు. గ్రహాలన్నీ కూడా కొన్ని లక్షల తపస్సును ఆచరించి పరమేశ్వరుని అనుగ్రహం పొందేమాట. నారాయణ అనుగ్రహం ఉంటారు, కన్యాదానం తీసుకుంటారు. కళ్యాణం అంటే వివాహం అంటే రెండు వంశం. మనందరం కూడా కళ్యాణం కూడా రెండు గోత్రం గోత్రం. అమ్మవారి గోత్రం ఏంటి? భూదేవి గోత్రం, కాశ్యప గోత్రం, లక్ష్మీదేవి గోత్రం, భార్గవస్సు గోత్రం అన్నమాట. వివాహం చేసుకోకూడదు. అందుకోసం ఆయన విచారించుకోకూడదు, ఇష్టం చేసుకోకూడదు. గోత్ర విచార పాదోపక్షాళ్య గోవిందా గోవిందా జలంతో చేయండి. ఆ పాదాలు కడిగిన నీరు మన మీద చల్లుతారు వాడు ఇప్పుడు వాడు. ఓం ఆవ పాదావలే జలే నిషంతన్నాస ఎంతమే అస్మిన్ కులే బ్రహ్మ వత్సస్య సారే సర్వే మంగళ సమేత అశపూర్వేషాం రసాపరేషాం అద్వంశానాం మాతృవంశానాం మీ యొక్క మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తోస్తు. ఇక్కడ వచ్చి అందరూ కూడా తలంబ్రాలు వరుసగా పోయింది. అందరూ కూడా వచ్చి దంపతుల ముందు కూర్చున్న దంపతుల ముందు పోయి ఫస్ట్ ఉంటుంది. చక్కగా అందరూ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వచ్చి మెల్లగా చాలా చక్కగా శ్రద్ధాసక్తులతో స్వామివారి కళ్యాణం వీక్షిస్తారు అందరూ కూడా. తర్వాత
మళ్ళీ పేలుతుందేమో, పేలి తక్కువ కరెంట్ వస్తుంది 3 సార్లు.
లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. ధనుర్ధరా విద్మహే విఘ్నేశ ధీమహి తన్నో ప్రచోదయాత్ స్వాహా.